లక్షల రూపాయల నిధులతో గ్రామాన్ని అభివృద్ధి చేశాను. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండల కేంద్రంలోని కర్కాల గ్రామ పంచాయతీలో 14వ తేదీ సర్పంచ్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో సర్పంచ్ పదవికి ఎర్ర వెంకటేశ్వర్లు కాంగ్రెస్ పార్టీ నుండి నామినేషన్ వేయడం జరిగిందని అన్నారు. బ్యాట్ గుర్తుపై అమూల్యమైన ఓటును వేసి గెలిపించాలని గ్రామంలోని ఓటర్లను కోరుతున్నారు. గతంలో చేసిన అభివృద్ధి పనుల్ని చూసి ఎమ్మెల్యే యశస్వి రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షురాలు ఝాన్సీ రాజేందర్ రెడ్డిలు తనకు టికెట్ ఇచ్చారని వారికి ధన్యవాదాలు తెలిపారు.
పాలకుర్తి నియోజకవర్గం తొర్రూరు మండలం కర్కాల గ్రామం. నా పేరు ఎర్ర వెంకటరెడ్డి. కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ నుండి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు, టీపీసీసీ ఉపాధ్యక్షులు ఝాన్సీ రాజేంద్ర రెడ్డి గారి ఆదేశానుసారం నాకు టికెట్ కేటాయించడం జరిగింది. నాకు నా మీద నమ్మకంతో గ్రామాన్ని డెవలప్ చేస్తున్నట్టు ఉద్దేశంతో మేడం గారు నాకు టికెట్ ఇచ్చినందుకు మేడం గారులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, మనం అధికారంలోకి వచ్చి 24 మంత్స్ అవుతుంది. ఆ 24 మంత్స్ను కూడా మా గ్రామాన్ని నేను ప్రతి విషయంలో కంటికి రెప్పలా కాపాడుకుంటూ రావడం జరిగింది. ఎందుకు కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చామంటే, అధికారంలో ఉన్నాం కాబట్టి ఏదైనా కష్టమైన నష్టమైన మనమే భరించాలనే ఉద్దేశంతో గ్రామ అభివృద్ధికి తోడ్పడుతూ ఉండడం జరిగింది. తోడ్పడుతూ చేసుకుంటూ రావడం జరిగింది. ఇంకా గ్రామంలో చేసినటువంటి ఈ 24 మంత్స్లో చాలా అభివృద్ధి పనులు ఉన్నాయి. ఏంటి అంటే, ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల కింద స్కూల్ డెవలప్మెంట్ కోసం 5 lakhs మంజూరు చేయించడం జరిగింది. ఆ ప్రహరీ నిర్మించి లోపల స్ట్రీట్ లైట్లు పెట్టించడం జరిగింది, బెంచీలు వేయించడం జరిగింది, అదేవిధంగా కలర్లు వేయించడం జరిగింది పిల్లలకు, ఆ గోడలకు. ఈ విధంగా డెవలప్ చేశారు. అదేవిధంగా ఎస్సీ సబ్ప్లాన్ కింద ఎస్సీ కాలనీకి 7.5 లక్షలు శాంక్షన్ చేసి డ్రైనేజ్ అండ్ సీసీ రోడ్ల కోసం మంజూరు చేయించడం జరిగింది. ఇంకా చూసినట్లయితే పద్మారెడ్డి కొట్టం నుండి ఆంజనేయ స్వామి టెంపుల్ వరకు 5 లక్షలతో సీసీ రోడ్డు పోయడం జరిగింది. ఇంకా కూడా ఆ నుంచి కంటిన్యూషన్లో బతుకమ్మ ఆడడానికి కావాల్సినటువంటి గ్రౌండ్ వరకు కూడా 15 లక్షలతో మంజూరు చేయించడం జరిగింది. ఇంకా ఎలక్ట్రిసిటీ విషయానికి వచ్చినట్లయితే పనమటి బజారు అప్పుడు వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ ఫీజు కొట్టేస్తూ ఉండే తరచు. మేము మేడం గారిని రిక్వెస్ట్ చేస్తే 15 HP transformer ఇవ్వమంటే మేడం గారు 25 HP transformer ఇచ్చి మమ్మల్ని చాలా ఆశ్చర్యానికి గురి చేయడం జరిగింది. ఇట్లా కాకుండా అదేవిధంగా అనేక CMRF చెక్కులు ఇప్పించడం జరిగింది, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇప్పించడం జరిగింది. ఇంకా కొత్త రేషన్ కార్డులు 10 సంవత్సరాల్లో ఇయ్యనటువంటి ఆ ప్రభుత్వం నిర్లక్ష్యానికి గురి చేసినటువంటి కొత్త రేషన్ కార్డులు 100కు పైగా కొత్త రేషన్ కార్డులు ఇప్పించి కర్కాల గ్రామంలో కొత్త రేషన్ కార్డు కావాలనే వారు లేకుండా చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి మరియు ఝాన్సీ రాజేంద్ర రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీ విలేజ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటి మీరు వస్తే ఏం చేద్దాం అనుకుంటున్నారు, దాని గురించి కూడా చెప్పండి.
ఓకే, విషయం ఏంటంటే మా గ్రామంలో గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ నిర్లక్ష్యానికి గురి కావడం జరిగింది. మా యొక్క గ్రామం అట్లాంటి నిర్లక్ష్యానికి మళ్ళీ గురి కావద్దనేటువంటి ఉద్దేశంతో నాలాంటి యువకుడు, చదువుకునే యువకుడు రాజకీయాలకు రావాలనేటువంటి ఆకాంక్షతో నేను రావడం జరిగింది. నేను వచ్చినందుకు కూడా ప్రజలందరూ కూడా సానుకూలంగా స్పందించడం జరుగుతుంది. సానుకూలంగా స్పందించి నన్ను ఆశీర్వదిస్తామని కూడా హామీలు ఇవ్వడం జరుగుతుంది.
ఈ ఉద్దేశంతో నేను కూడా ఉత్సాహంగా పనిచేయాలనే ఉద్దేశంతో ఉన్నాను. అలాంటి ఉద్దేశంలో ఉన్నటువంటి పనులు ఏంటి అంటే గ్రామంలో పాలేరు బాగుపోయినటువంటి బ్రిడ్జి నిర్మించడం, అదేవిధంగా ఇంకా చూసినట్లయితే ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి రావులపల్లి బీటీ రోడ్డు వరకు ఫార్మేషన్ రోడ్డు కావాలి. అదేవిధంగా పాత గ్రామ పంచాయతీ నుంచి సైల్దేన్ వరకు ఫార్మేషన్ రోడ్డు కావాలి, మినరల్ వాటర్ ప్లాంట్ కావాలి. ఇట్లా అనేక పనులు అనేటువంటి ఉన్నాయి. ఇవన్నీ కూడా మేడం గారు చేపిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భం కూడా మేడం గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.
Side drainage.
అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ కూడా బాగాలేదు విలేజ్లో. ఆ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఇన్నర్ సీసీ రోడ్లు కానీ, ఇంకా చూసినట్లయితే అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే మా గ్రామం చిన్నదైనప్పుడు కూడా మేడం గారు మా గ్రామాన్ని గమనించి 11 ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ అదనంగా కూడా ఇంకొక 5 రాసుకురమ్మని చెప్పారు. 5 కూడా రాసి పంపించడం జరిగింది. అంటే మొదటి విడతలోనే 16 ఇండ్లు, 16 ఇండ్లలో 11 ఇండ్లు మాత్రం ఇప్పుడు బేస్మెంట్లు వేసాయి, గోడలు వేసేసి కొన్ని స్లాబులు కూడా పడడం జరిగింది. వాళ్ళకు 2-3 విడతలలో అమౌంట్ కూడా పడడం జరిగింది. ఈ సందర్భంగా అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదలకు న్యాయం చేసేటువంటి పార్టీగా ముద్రపడింది. ఈ యొక్క ముద్రను మేము ఇట్లనే కాపాడుతాం, మేడం గారికి మంచి పేరు తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మీ గుర్తు చెప్పాలి.
నా గుర్తు బ్యాట్ గుర్తు. నాకు బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని మా గ్రామస్తులను కోరుకోవడం జరుగుతుంది.